హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నల్గొండ రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నాం. ఈ రైల్వే స్టేషన్ అమృత భారత్ నిధుల క్రింద ఎంతో అభివృద్ధి పరుస్తున్నారు. మనం ఈ స్టేషన్ అంతా తిరిగి ఇక్కడ అభివృద్ధిని గురించి తెలుసుకుందాం. జై శ్రీరామ్, నమస్కారం అండి.
జై శ్రీరామ్, నమస్తే.
యోగేశ్వర్ గారు, ఇక్కడ మన నల్గొండ రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు మీకు ఏ విధంగా అనిపిస్తున్నాయి?
చాలా బాగున్నాయి, చాలా చక్కగా నిర్వహించబడుతున్నారు. సుందరీకరణ పనులు చాలా చక్కగా జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం చక్కగా సుందరీకరణ పనులని వేగవంతంగా నిర్వహిస్తున్నది. ప్రజలందరికీ మరిన్ని సౌకర్యాలు త్వరలోనే పొందే అవకాశం.
ఇంకా ఏ ఏ విధమైన సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారు?
ఇంకా మెరుగైన సేవలు అందించాలని కోరుకుంటున్నాం.
నమస్కారం అండి.
నమస్తే.
మీ అభిప్రాయాలు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు కరుణాకర్ గారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, నమస్కారం అండి.
నమస్తే.
మీ పేరేంటండి?
నా పేరు వెంకటేశ్వర్లు.
మీరేం పని చేస్తుంటారు?
నేను ఎన్జీ కాలేజీలో ఎంప్లాయ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, నమస్తే.
ఈ నల్గొండ స్టేషన్ అభివృద్ధి పనులు మీకు ఏ విధంగా అనిపిస్తున్నాయి?
ఈ అభివృద్ధి పనులు పాతాటి కన్నా కొత్త పనులు చాలా చక్కగా అనిపిస్తున్నాయి, చాలా నచ్చినాయి. అందరి ప్రయాణికులకు అందుబాటులో చక్కగా చేస్తుంది.
ఇక్కడ మీ ఆటోలు పెట్టుకోవడానికి ఆటో స్టాండ్ ఏర్పాటైందా?
ఆటో స్టాండ్ కూడా ఆటో స్టాండ్ కూడా ఏర్పాటు చేశారు. చాలా చక్కగా బండ్లు పెట్టుకో ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచిగా పనులు కూడా చక్క చక్క పనులు నడుస్తున్నాయి. ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రయాణికులు కూడా ఇబ్బంది పడకుండా మంచిగా వెళ్తున్నారు.
జై శ్రీరామ్, ధన్యవాదాలండి.
జై శ్రీరామ్.
నమస్తే వెంకటేశ్వర్లు గారు, ఈ నల్గొండ రైల్వే స్టేషన్ అభివృద్ధి గురించి మీ అభిప్రాయాలు చెప్పండి. ఈ నల్గొండ స్టేషన్ డెవలప్మెంట్ మీకు నచ్చిందా?
బాగా నచ్చింది.
ఇప్పుడు స్టేషన్ ఒకసారి చూసిపోదామని వచ్చారా?
వాకింగ్ వచ్చి.
వాకింగ్ గురించి వచ్చారా?
చాలా అభివృద్ధి అయింది సార్.
ప్రతిరోజు వస్తారా వాకింగ్?
రోజు.